ప్రచారమ్మా బాబు, ప్రచారం అట్టెళ్ళు తమ్ముడు, లేకపోతే ఎన్నికలు బాబు ప్రచారం అటు పోయా, లేకపోతే ఎనికి పో. దయచేసి ఆ బస్సులు రెండు వచ్చేయాలి, ఆ బస్సులు రెండు వచ్చేయాలి. చిత్తూరు రోడ్లో క్లియర్ చేయాలి. దయచేసి ఆటో క్లియర్ చేయాలి మనము. ఏ రెడ్డి ముని ఆటో ఎనికి పంప, నీకు తెలుగు అర్థం కదా. దయచేసి వెనక్కి పోవాలమ్మా, వెనక్కి పోవాలి. వెహికల్స్ బస్సులు వెళ్ళిపోవాలమ్మా, వెనక్కి వెనక్కి వెళ్ళాము. బస్సులు వచ్చేయాలి చిత్తూరు రోడ్లో. దయచేసి వెనకాల బస్సులు వెనక ఆపేయండి మా, వెనకుండే బస్సులు రావద్దు. రాయచూరు నుంచి వచ్చే బస్సులు అక్కడ ఆపేయండి. తొందరగా రావాలమ్మా, వెహికల్ తొందరగా వచ్చేయాలి. ఏ తొందరగా ఏమ్మా బాబు సార్, ఆ రెండు బస్సులు క్లియర్ చేయండి సార్, ఆ రెండు బస్సులు క్లియర్ చేయండి సార్. సార్ ఆ చిత్తూరు రోడ్లో రెండు బస్సులు క్లియర్ చేసేయండి సార్. వద్దు సార్, క్లియర్ చేసేయండి. ఆ రెండు బస్సులు క్లియర్ చేయండి చాలు. చిత్తూరు రోడ్లో రెండు బస్సులు క్లియర్ చేసేయండి సార్, ప్లీజ్ సార్, ప్లీజ్. ఆ బస్సులు క్లియర్ చేసేయండి సార్. సార్ అలా జనాలు విజువల్ బాగుండదు, ప్లీజ్. ఇటు స్ట్రైట్ వెళ్ళిపోమనండి సార్, సార్ స్ట్రైట్ పోమనండి సార్ ప్లీజ్. బస్ స్టాండ్ నుంచి బస్సులు వెళ్ళిపోండి. దయచేసి ఆ బస్సులు సార్, బస్సులు దారి ఇవ్వండి ప్లీజ్. బస్సులకు దారి ఇవ్వండి, బస్సులకు దారి ఇవ్వండి, బస్సులు దారి ఇవ్వండి, బస్సులు దారి ఇవ్వాలి, బస్సులకు దారి ఇవ్వండి, బస్సులకు దారి ఇవ్వండి సార్. ఆ బస్సు సార్ ఎదురుగా బస్సు పోవాలి సార్ ప్లీజ్.
సార్ దయచేసి బస్సులు దారి ఇవ్వండి ప్లీజ్. దయచేసి బస్సులకు దారి ఇవ్వండి. దయచేసి బస్సులకు దారి ఇవ్వాలి. బస్సులు ఆపేయండి సార్ ప్లీజ్. ఎక్కడెక్కడ దయచేసి అందరూ వెనకాలకు అవకాశం ముందుకు రావాలి. అందరూ ముందుకు, అందరూ ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు వచ్చేయండి మా ప్లీజ్. ర్యాలీలో వచ్చే వాళ్ళంతా వేదికకు ముందుకు రావాలి. దయచేసి ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలా? ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలి. ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలా? దయచేసి ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలి. ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలా? ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలి. ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలి. దయచేసి ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలి. దయచేసి ర్యాలీలో వచ్చే వాళ్ళంతా ముందుకు రావాలి. దయచేసి వేదికకి వెనకుండే వాళ్ళందరూ కూడా ముందుకు రండి. మరి కాసేపట్లో పీలేరు ఎమ్మెల్యే అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మరి కాసేపట్లో వేదిక మీదకి వస్తున్నారు. దయచేసి సహకరించాలి. దయచేసి వేదిక వద్దకు మన అభిమాన నాయకులు విచ్చేస్తున్నారు. దయచేసి సహకరించండి. దయచేసి సహకరించాలి. వెహికల్స్ ఎక్కడెక్కడ ఆపేయండి ప్లీజ్. ఇప్పుడు సభా వేదిక వద్దకు విచ్చేస్తున్నటువంటి పెద్దలు పీలేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి రాజంపేట పార్లమెంట్ ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
దయచేసి ఈ ముందర వెహికల్స్ కొంచెం ముందుకెళ్ళండి ప్లీజ్. దయచేసి ముందర ఉన్న వెహికల్స్ కొంచెం ముందుకెళ్ళాలి ప్లీజ్. ఏమ్మా ఈ క్రేన్ వెనకాల పవర్ లైన్ ఉందమ్మా, జాగ్రత్త. క్రేన్ వెనకాల కరెంట్ లైన్ ఉంది, చూసుకో. క్రేన్ పైన చూసుకో, పైన చూసుకో. ఓకే, అదే అది వైర్ ఉంది చూసుకోమ్మా. క్రేన్ వైర్ ఉందమ్మా వెనక, చూసుకోవాలమ్మా. వైర్ ఉంది చూసుకోవాలి. కొంచెం ముందుకు వస్తావా, కొంచెం ముందుకు వస్తావా? వైర్ ఉంది చూసుకో, వెనక వైర్ ఉందమ్మా, వైర్ ఉంది చూసుకో. ఏమ్మా క్రేన్ వస్తుందా వస్తుందా రాదా? ఇప్పుడు పెద్దలు పీలేరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.
అందరికీ పేరు పేరున నమస్కారము. అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నా. అందరికీ పేరు పేరున. ఈరోజు మనం నామినేషన్ వేయటం జరిగింది. 13వ తేదీ మే 13వ తేదీ ఎలక్షన్ ఉంది. జాగ్రత్తగా మనం అందరం కూడా బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నా. నేనంతా కూడా మనమంతా కూడా chandrababu గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అరాజకము పాలించింది. ఇక్కడ పీలేరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఆయన చింతల రామచంద్రారెడ్డి కావచ్చు, అవినీతి మయమైపోయింది పీలేరు అంతా కూడా. దగ్గర దగ్గర 400 కోట్లు భూములు సంబంధించి అవినీతి జరిగింది పీలేరులో. ఇసుక, ల్యాండ్, మైన్, వైన్, శాండ్ వేల కోట్లు సంపాదించినారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబము. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఆయన భాగం తీసుకొని ఆయనకు వచ్చిన డబ్బు చాలనే ఉద్దేశంతో ప్రజలను ఏ విధంగా పట్టించుకోవాలో చింతల రామచంద్రారెడ్డి మీరంతా కూడా గమనించాలా. ఈ రోజు నామినేషన్ ఉందని చెప్పి తెలపగానే మీ అంతకు మీరు సొంతంగా ఈ రోజు రావడం జరిగింది ఇక్కడికి. కాబట్టి ఇప్పుడు ఈ 5 ఏళ్ళు మనం కష్టపడ్డాం, ఆఖరి పోరాటం ఇది, మీరు గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా ఆఖరి పోరాటం ఇది. ఇది ఈ 25 దినాలు మనమంతా కూడా కష్టపడి బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని, తర్వాత తెలుగుదేశం అభ్యర్థి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ఐదేళ్లు పోరాటం చేసి ఈరోజు ఈ 25 దినాలు మనం కష్టపడకపోతే ఉపయోగం ఉండదు. కిషోర్ కుమార్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి గారు నిలబడి ఇక్కడ మీరే నిలబడినారు అనుకోండి అందరూ. ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో మీరే క్యాండిడేట్ అనుకోండి. మీరు పోరాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అవినీతి డబ్బు, అవినీతి సంపాదించిన డబ్బు ఓటుకు 4-5 వేల రూపాయలు కూడా ఇస్తారు వాళ్ళు. ప్రజలకు చెప్పండి, ప్రజల రక్తము తాగిన డబ్బు అదంతా కూడా మీరంతా కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మీరు ఈ 25 దినాలు కష్టపడితే మనకి ఫలితం దక్కుతుంది. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారు. అంబులెన్సులు దారియండి, అంబులెన్సులు దారియండి, అంబులెన్సులు దారియండి, అంబులెన్సులు దారియండి, అంబులెన్సులు దారియండి. కాబట్టి మీరంతా కూడా ఈ 25 దినాలు మనం కష్టపడితే ఫలితం దక్కుతుంది. ఎంతో మంది పైన అక్రమ కేసులు పెట్టారు, భూదందాలు చేశారు, ఇసుక తోలేశారు, లాస్ట్కు మా పైన కూడా కేసులు పెట్టే దుస్థితికి వీళ్ళు దిగజారినారు. కాబట్టి మనమందరం కూడా ఈ 25 దినాలు ప్రతి ఇంటికి పోయి ఓటు అడగాల్సిన అవసరం ఉంది.
ప్రతి ఇంటికి పోయి ఒక ఓటు బీజేపీకి కమలం గుర్తు పైన ఓటు వేయాలా, ఒక గుర్తు సైకిల్ గుర్తు పైన ఓటు వేయాలని ప్రతి ఇంటి ఇల్లు తిరిగి అడగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఆఖరి పోరాటం. మీకు మాకు ఖచ్చితంగా మనము గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి ఈ 25 దినాలు ఏదైతే ఉందో మనము ప్రతి ఇంటికి తిరిగి ఏదైతే chandrababu naidu గారు సూపర్ 6 పథకాలు ఏదైతే చెప్పినాడో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మనము తెలుగుదేశం క్యాండిడేట్, బీజేపీ క్యాండిడేట్ గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Pileru నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, పీలేరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో 30 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లినటువంటి పెద్దలు, రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
సోదరుడు మీ మన ఎమ్మెల్యే అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక వందనములు. ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు కొంచెం గమ్మునుంటే మీ జోష్ చూస్తే ఈ రోజే ఎలక్షన్ అయిపోయినట్టుంది. ఎలక్షన్ ఈ రోజు కాదు, ఇల్లు అలగ్గానే పండగ కాదు, ఓట్లు పండగ రోజు, ఓట్లు పండగ రోజు మీరంతా కూడా ఓటు వేసి ఒక పక్క సైకిల్ గుర్తుకు, ఒక పక్క కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపియాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడకు విచ్చేసిన సోదరి సోదరులకు ఒక 5 నిమిషాలు మీరు గమ్మునుంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను.
మోడీ గారు మళ్ళా ప్రధానమంత్రి అయ్యేది ఖాయం. ఈసారి 370 పైన బీజేపీ పార్లమెంట్ సభ్యులు ఖచ్చితంగా గెలుస్తారు ఈ దేశంలో అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఆ 370 పై చిలుకలో మన నియోజకవర్గం ఉంటుందా లేదా అనేది మీరందరూ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ రాబోయే ఎలక్షన్ లో కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu కావాలా లేదా అనేది మీరందరూ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాల పాటు గమ్మునుండాలి, గమ్మునుంటే మీకు అర్థమవుతుంది. 5 సంవత్సరాల పాటు కేవలం వారు చేసిన
కన్నా అంటే నాకు సపోర్ట్ చేయి, నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని 50 మంది నా నియోజకవర్గం వాళ్ళ ముందర అడిగాడు. దీంట్లో కథ అయిపోలేదు, కథ అయిపోలేదు ఇంకా. ఇది రాత్రి 11 గంటలకు జరిగింది.